బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారితో తన తదుపరి సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు ఒక రేంజ్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారితో ఎప్పుడైతే సినిమాను అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ విశ్వంభర సినిమాని త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. మొట్టమొదటిసారిగా ఏడాది సంక్రాంతికి ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూశారు. కానీ తన కొడుకు mega power star Ram Charan Game Changer cinema release ఉండడంతో ఈ సినిమాని వాయిదా వేసిన విషయం తెలిసిందే. అలాగే విఎఫ్ఎక్స్ పనులు కొన్ని పెండింగ్ ఉండడంతో ఈ సినిమాని పోస్ట్ పోన్ చేసినట్లు కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో వైరల్గా మారాయి. దీంతో ఈ సినిమా కోసం మెగా అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా ట్రైలర్ రెడీ చేయడానికి చూస్తున్నారట. విశ్వంభర మూవీ నుండి అదిరిపే ట్రైలర్ రెడీ అయిందన్నట్టు తెలుస్తోంది. అదిరిపే కట్ కూడా రెడీ అయిందట. దీంతో అభిమానులకి పండగనే తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమాని మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటించి మెప్పించిన విషయం తెలిసిందే.